ఏంటయ్యా నీకు బొమ్మలకి పెయింటింగ్ కొట్టమని చెప్పి 30 రోజులైంది. 100 బొమ్మలు ఇసేపటికి 10 బొమ్మలే కొట్టినావు.
అన్నా కొట్టేశానన్నా, హెల్త్ బాగాలేక కొట్టలేకపోయాను.
ఇంకేం కొడతావా? నీ వల్ల పని కాకపోతే వెళ్ళిపో.
అన్నా నేను చేస్తానన్నా, ప్లీజ్ అన్నా.
సరే సరే, రేపటికంతా ఈ బొమ్మలంతా అయిపోవాలా.
ఎలా రా ఇన్ని బొమ్మలు రేపటిలోగా కొట్టేది? బా ఈ పెయింటింగ్ కొట్టి కొట్టి చేయి నొప్పి వస్తుంది.
అన్నా అన్నా నాకు పని కావాలా, ఏదైనా పని ఉంటే చెప్పండి అన్నా.
ఇక్కడేం పనులు లేవు తమ్ముడు.
అన్నా అన్నా ప్లీజ్ అన్నా. అన్నా చేస్తానన్నా.
పెయింటింగ్ పని ఉంది, చేస్తావా? నీకొచ్చా పని?
వచ్చన్నా.
సరే నువ్వు కొడుతూ ఉండి నేను అన్నం తినేసి వస్తాను.
చెప్పానా లేదు, అంత త్వరగా ఎలా కొట్టేశావయ్యా?
కొట్టేశానా? తమ్ముడు తమ్ముడు ఎక్కడున్నావు? ఏంటి ఎక్కడా కనిపించట్లేదు? అంటే నాకు వచ్చి హెల్ప్ చేసింది.